నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఎంతటి కఠిన దరిద్రమైన ఇంకా ఆర్థిక సమస్యలున్నా అవన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ శివరాత్రి రోజున ముఖ్యంగా మహాలింగోద్భవ సమయంలో అంటే అర్ధరాత్రి సమయంలో ఇప్పుడు చెప్పుకోబోయే పూజ చేయడం వల్ల ఇంకా మన ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ నరదృష్టి ఎక్కువగా ఉన్నా నరఘోష ఎక్కువగా ఉన్నా కానీ వాటిని తొలగించుకోవడానికి ఎలాంటి పూజా పరిహారం చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఈ మాఘమాసంలోనే మహాశివరాత్రిని జరుపుకుంటాం. ఈరోజే శివుడు లింగాకారంలో దర్శనమిచ్చిన రోజు. అలాంటి మహాశివరాత్రి రోజున సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి తలస్నానం చేసుకుని, స్నానం చేసుకునే ముందు గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. గంగాజలం లేని వాళ్ళు స్నానం చేసేటప్పుడు గంగా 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 అని ఒక మూడు సార్లు తలుచుకొని స్నానం చేయండి. అలానే ప్రయాగ ప్రయాగ అని ఒక మూడు సార్లు తలుచుకొని చేయండి. అన్ని నదుల పేర్లను కూడా మీరు ఒక్కసారి తలుచుకుంటూ స్నానం చేయడం వల్ల నదీ స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. తర్వాత శుభ్రమైన వస్త్రాలు ధరించి స్వామివారి ఆరాధన చేసుకోవాలి. ఈ రోజున పంచాక్షరిని జపించండి. ఈ రోజున బిలవతళాలతోనూ ఉమ్మెత్త పువ్వులతోనూ ఉమ్మెత్త కాయలతోనూ ఇంకా తుమ్మి పూలతోనూ స్వామివారికి ఆరాధన చేయడం వల్ల మనం అనుకున్నవన్నీ కూడా సిద్ధిస్తాయి. ఈ రోజున ఉదయం మీకున్న సమస్యలు కానివ్వండి, అలానే ఆర్థికంగా ఉన్న సమస్యలు కానివ్వండి, ఏవైనా సరే స్వామివారికి తెలియచేసి ఈ శివరాత్రి రోజున నేను నీకు శివారాధన చేస్తున్నాను అంటే ఈ శివారాధన చేసే శక్తిని నాకు ప్రసాదించే స్వామి అని చెప్పుకొని సంకల్పం చేసుకోవాలి. తర్వాత స్వామివారికి పూజ అనేది ముగించుకోవాలి. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉదయం నుంచి కూడా అఖండ దీపారాధన చేసుకోండి. ఇంకా ఈ రోజున ఆయనకి అభిషేకం చేసుకోవడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. కోరికలన్నీ కూడా తీరుతాయి. ఈరోజు ఉదయం నుంచి మళ్ళీ మరుసటి రోజు ఉదయం దాకా కూడా అఖండ దీపారాధన ఇంట్లో వెలగడం వల్ల అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా అఖండ దీపారాధన చేయలేని వాళ్ళు పెద్దగా బియ్యపిండితో ప్రమిద అయినా సరే చేసుకుని దీపారాధన చేయండి. అలా చేసినా కానీ మంచి ఫలితాలు ఉంటాయి. కానీ అఖండ దీపారాధన ఆ రోజంతా ఇంట్లో వెలగడం వల్ల ఆ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈ రోజున శివలింగానికి అన్నంతో అభిషేకం చేయండి. శ్వేత అక్షింతలతో కూడా అభిషేకం చేసుకోండి. శ్వేత అక్షింతలను ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి, లింక్ ఇస్తాను, మీరు చూడొచ్చు. అలానే మీరు రుద్రాక్షలతో కూడా అభిషేకం చేసుకోండి. రుద్రాక్షని శివస్వరూపం అని చెప్తారు కాబట్టి రుద్రాక్షతో కూడా అర్చన చేసుకోండి. మీ దగ్గర పార్వతీ పరమేశ్వరుల విగ్రహం ఉన్నా సరే ఆ విగ్రహానికైనా సరే మీరు అభిషేకం చేసుకోవచ్చు. అది ఏ సమయంలో అంటే మధ్యరాత్రి అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకి శివుడికి ఈ శ్వేత అక్షంతలతో పూజ చేసుకొని అభిషేకం చేయాలి. మొదటగా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత అభిషేకం చేయాలండి. మీరు చాలామందికి తెలియక అభిషేకం అంతా చేసుకున్న తర్వాత స్వామివారికి అలంకరణ చేసి ఆ తర్వాత దీపారాధన చేస్తారు.
అలా ఎప్పుడు చేయకండి. దీపారాధన చేసిన తర్వాతనే స్వామివారికి అభిషేకం చేసుకుని తర్వాత స్వామివారికి అలంకరణ చేసి అర్చన చేయాలి. ఇది ప్రాసెస్ అండి. అభిషేకం ఇలానే చేయాలి. ఇలా ఈ లింగోద్భవ సమయంలో మొదట దీపారాధన చేసుకున్న తర్వాత మొదటగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. మొదటి పూజ అతనికే కాబట్టి చేసి సంకటనాశన గణేశ స్తోత్రం చదవండి. మనం ఏ పూజ చేసినా కానీ మొదట వినాయకుడి గణేశ స్తోత్రాన్ని చదువుకోవాలి. మనం చేసే ఏ పూజలోనూ ఆటంకాలు రాకుండా ఉండడానికి సంకటనాశన స్తోత్రం చదవాలి. చదవలేని వాళ్ళు ఓం గం గణపతి నమః అని అయినా సరే నామాన్ని జపించాలి. ఆ తర్వాత అభిషేకం స్టార్ట్ చేసుకోవాలి. శ్వేత అక్షింతలతో స్వామివారికి పూజ చేయాలి. దీప ధూప నైవేద్యాలన్నీ కూడా ఇచ్చుకున్న తర్వాత స్వామివారికి మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు స్వామివారి దగ్గర అక్షింతలను పెడుతూ అష్టోత్తరాన్ని చదువుతూ చేయండి. మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుతూ అక్షింతలతో స్వామివారికి అర్చన చేయడం వల్ల ఇంట్లో ఉన్న సకల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎలాంటి కష్టాలైనా కానీ తీరిపోతాయి. పంచామృతాలతో పండ్లతోనూ పూజ చేయలేని వాళ్ళు చాలా సులభంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రకంగా చేసుకోవచ్చండి. బియ్యంతో స్వామివారికి అర్చన చేసుకోవడం ఎంతసేపు చేస్తే అంతసేపు స్వామివారికి అర్చన చేసుకోండి. చేసిన తర్వాత మీరు అర్చనలో వాడిన ఆ బియ్యాన్ని ఇంట్లోకైనా వాడుకోవచ్చు, లేదంటే ప్రసాదంలా చేసి మీరు నలుగురికి కూడా పంచొచ్చు. అలా కాని పరిస్థితి ఉంటే మీకు దగ్గరలో గోమాతకైనా సరే కొద్దిగా బియ్యంలో బెల్లం కలిపి తినిపించవచ్చు. అలా చేయడం వల్ల ముక్కోటి దేవతలకు మీరు తినిపించినట్లు అవుతుంది. కాబట్టి ఎలా వీలైతే అలా ప్రసాదం చేసి పంచిపెట్టండి. మీ దగ్గర అన్నపూర్ణాదేవి విగ్రహం ఉంటే గనక మీరు పూజలో పెట్టి అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల అన్నానికి ఇంట్లోనూ ఎటువంటి లోటు ఉండదు. సకల సంపదలు నిండుగా ఉంటాయి. ఇలా అయినా సరే చేసుకోవచ్చు. ఇలా మీరు నాలుగు జాములు చేసేవాళ్ళు ఒకసారి బియ్యంతో అభిషేకం చేయండి, ఒకసారి అన్నంతో అభిషేకం చేయండి. ఇలా రెండు జాముల్లో రెండు సరిపోతాయి. తర్వాత మంచినీళ్ళతో అభిషేకం చేసినా సరిపోతుంది. మరొక జాములో పూలతో కానీ లేదంటే బిల్వపత్రాలతో కానీ స్వామివారికి అభిషేకం చేసుకోండి. అలానే వండిన అన్నంతో స్వామివారికి, అలానే అన్నపూర్ణ అమ్మవారి ప్రతిమకి కూడా అభిషేకం చేసుకోండి. అలా అయినా సరే చేసుకోవచ్చు. అలానే అభిషేకం చేసిన తర్వాత అన్నపూర్ణ అష్టకం తప్పకుండా చదువుకోండి. అన్నపూర్ణ అష్టకాన్ని చదవడం వల్ల మన ఇంట్లో ఎలాంటి లోటు అనేది ఉండదు అన్నానికి. ఇంకాను మహాశివరాత్రి రోజున ఇంట్లో చికాకులు ఎక్కువైపోతున్నాయి, గొడవలు ఎక్కువైపోతున్నాయి, డబ్బు నిలవటం లేదండి, ఇంకా వ్యాపారం సరిగ్గా నడవటం లేదండి, జనదృష్టి ఎక్కువైపోతుంది ఇలా అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మహాశివరాత్రి రోజున స్ఫటిక లింగాన్ని తీసుకోండి. అది లేకపోయినా పర్వాలేదండి, మీ దగ్గర ఉన్న లింగాన్ని ఇంట్లో పెట్టుకొని వ్యాపార స్థలంలో కానీ పెట్టుకొని ఈ స్ఫటిక లింగానికి అభిషేకం చేస్తూ ఉండడం వల్ల, అంటే అభిషేకం చేయడం వల్ల ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, నరఘోష ఇలాంటివి ఉన్నా కానీ తగ్గిపోతాయి.
అలానే ఈ మహాశివరాత్రి రోజున రాగి చెంబులో నీటిని వేసి అందులో బిలవదళం వేసి ఒక మూడు సార్లు మహామృత్యుంజయ మంత్రాన్ని చదవండి. తర్వాత ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేయండి. అలా చేస్తే అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మహాశివరాత్రి రోజున వ్యాపారంలో బాగా వృద్ధి కావాలనుకునే వాళ్ళు ఆ శివలింగానికి పండ్ల రసాలతో అభిషేకం చేయండి. ఇంకా నెయ్యితోనూ చక్కెరతోనూ రెండు కూడా కలిపి అభిషేకం చేయడం వల్ల కూడా మీ వ్యాపార స్థలంలో అనేది అంటే వ్యాపార అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. అక్కడ చేయడం వల్ల మీ వ్యాపార స్థలంలో ఉన్నంతలో కుదిరినంతలో ఈ నాలుగు జాముల్లో స్ఫటికలింగానికి అభిషేకం చేసుకోండి. ఇంకా మీ వ్యాపార స్థలంలో ఈ రోజున రుద్రాక్ష దీపారాధన చేయండి. రుద్రాక్ష దీపారాధన కానీ ఆరాధన కానీ చేయండి. రుద్రాక్ష ఆరాధన ఎలా చేయాలనేది కూడా ఆల్రెడీ వీడియో ఉందంటే మన ఛానల్లో, మీరు ఒకసారి చూడొచ్చు. అలా చేయడం వల్ల వ్యాపారంలో వృద్ధి అనేది ఉంటుంది. ఇంకా ఇంట్లోనూ రుద్రాక్ష దీపారాధన చేయడం వల్ల కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది, శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో ప్రతి చిన్న విషయానికి గొడవలు ఎక్కువైపోతున్నాయండి అనుకునేవారు, ఇంకా ఇంట్లో డబ్బు నిలవడం లేదు అనేవాళ్ళు ఈ రుద్రాక్ష దీపారాధన చేయండి. చేసిన తర్వాత ఆ రుద్రాక్షల్ని మీరు డబ్బులు దాచుకునే ప్లేస్లో పెట్టుకోవడం వల్ల కూడా డబ్బు నిలబడుతుంది. వ్యాపార స్థలంలో రుద్రాక్ష దీపారాధన చేసి ఆ తర్వాత ఆ రుద్రాక్షల్ని మీ వ్యాపార స్థలంలో మీరు డబ్బులు దాచుకునే చోట మీరు పెట్టుకోవడం వల్ల డబ్బు స్థిరంగా ఉంటుందండి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. రుద్రాక్ష దీపారాధన కుదరని వాళ్ళు మారేడాకును పెట్టి దాని మీద ప్రమిది పెట్టి దీపారాధన చేయండి. అలా చేయడం వల్ల కూడా వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఇంట్లో మారేడాకు మీద దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మారేడు దళం మీద మీరు ప్రమిది పెట్టి దీపారాధన చేయండి. ఈ శివరాత్రి రోజున చక్కగా ఈ రకంగా చేసుకుంటే మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారండి. ఆ మహాదేవుడి యొక్క కృపకు మీరు పాత్రులు అవుతారు. తప్పకుండా చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? మీ అందరికీ ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.